హాయ్ అండి, ఈరోజు వీడియోలో సంకష్టహర చవితి పూజ చేస్తే స్వామికి ముడుపు కట్టి సంకల్పం చేయాలి. ఆ ముడుపు ఎలా కట్టాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, రండి చూసేద్దాం. ముందుగా ఒక ఎర్రటి జాకెట్ పీస్ తీసుకొని అందులో పసుపు కుంకుమ వేసి తాంబూలం పెట్టి రెండు ఖర్జూరాలు, ఇరవై ఒక్క రూపాయి దక్షిణ, మూడు గుప్పెళ్ళ బియ్యం వేసి మనసులో స్వామివారికి సంకల్పం చెప్పుకొని ముడుపు కట్టాలి. స్వామి ముందు పెట్టి యథావిధిగా పూజ చేయాలి. ఉదయం సాయంత్రం స్నానం చేసుకొని ముడుపు విప్పి పరమాన్నం చేసి కుడుములు ఉండ్రాళ్ళు చేసి స్వామికి నైవేద్యంగా పెట్టాలి. పూజ అయిన తర్వాత ప్రసాదం అందరికీ పంచిపెట్టి ఈ విధంగా స్వామికి ముడుపు కట్టి మనం సంకష్టహర చవితి పూజ చేసుకుంటే మనకి విఘ్నాలు తొలగి శుభం జరుగుతుంది. ఓం గం గణపతే నమః.